Hi friends, welcome to my channel. ఇక కృష్ణప్రసాద్ చనిపోయాడని తెలిసి శారదా, భూమి వాళ్ళందరూ కూడా శరశ్చంద్ర వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. అలా వెళ్ళిన శారద అయితే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ శవం కాలి దగ్గరే కూర్చుని ఆ కాళ్ళు పట్టుకొని గట్టిగా పట్టరానంత దుఃఖంతో ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న శారద ఒక్కసారిగా కృష్ణప్రసాద్ రెండు కాళ్ళు చూసి షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి ఇక తదేకంగా అలా చూస్తూ వెంటనే భూమి దగ్గరికి వెళ్తుంది. భూమి ఇంట్లోకి రాకుండా గుమ్మం బయటే నుంచుని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే శారద అది గమనించి భూమి దగ్గరికి బయటికి వెళ్ళి, అమ్మ భూమి, ఇది మీ మావయ్య బాడీ కాదు, అది మీ మావయ్య కాదు అని అయితే ఖచ్చితంగా చెప్తూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని అయితే భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శారద అంటూ ఉంటుంది, మీ మావయ్య ఎడమ కాలికి పుట్టుమచ్చ ఉంటుంది, నాకు చాలా ఖచ్చితంగా తెలుసు. కానీ ఈ బాడీకి రెండు అరికాళ్ళు చూశాను, ఎక్కడ పుట్టుమచ్చ అనేది కనిపించడం లేదు. ఇది మీ మావయ్య బాడీ కాదు, మీ మావయ్య ఎక్కడో బ్రతికే ఉన్నారు. నాకు మనసు ఖచ్చితంగా చెప్తుంది, మీ మావయ్య ఇతను కాదు, మీ మావయ్య బ్రతికే ఉన్నాడు అని శారద చాలా సంతోషంగా చెప్తూ ఉంటే భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక మరో పక్కన హాస్పిటల్లో బెడ్ మీద కృష్ణప్రసాద్ పడుకుని ఉంటే ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంటుంది. అంటే కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు. మరి భూమి కృష్ణప్రసాద్ని ఎలా కనిపెట్టనున్నది, ఇప్పుడు ఏం జరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.